సాక్షాత్తు ఆ కాళహస్తీశ్వరుడే, సాక్షాత్తు ఆ వాయులింగుడే మోహన్ బాబుని ఇలా రారా అని పిలిచాడు. ఎందుకు పిలిచాడంటే, కాళహస్తిలో శివుడు ఉంటాడు, పక్కనే మోదుగుపాలెం. మోదుకుపాలెంలో ఉన్న మోహన్ బాబుని పిలిచి నువ్వు ఇటు రారా, నువ్వు ఏవేవో సినిమా తీస్తావంటే నా సినిమా తీయ అన్నాడు. అంతే. అది శివనాజ్ఞను అనుసరించి తీసినటువంటి సినిమా ఈ భక్త కన్నప్ప అని నా నమ్మకం. లేకపోతే ఇంత డబ్బు పెట్టి నీ సినిమా తీసి, ఇంత టెన్షన్ పడి, ఇన్ని రకాలైనటువంటి విమర్శల్ని ఎదుర్కొంటూ నిలబడి సినిమాని రిలీజ్ చేసి శివతత్వాన్ని యావత్ ప్రపంచానికి తెలియపరచాలనేటువంటి ఆలోచన అతను కలగటం ఆయన చేసుకున్న పూర్వజన్మ సుకృతం. అటువంటి మహనీయుడు ఆయన. మోహన్ బాబు గారి గురించి ఇందాకేదో సుమా అడిగితే సరదాగా రెండు జోకులుగా నేను మాట్లాడాను కానివ్వండి, చెప్తున్నాను కదా, ఆ మాట్లాడటానికి ఆయన ఇచ్చిన చదువు మాత్రమే కారణం. మోహన్.